Hello guys, welcome to our channel Villagegirl66. ఈరోజు వీడియో వచ్చేసి సేమియా. చాలామందికి స్వీట్ ఇష్టం కదా, మీ ఇంట్లో కూడా ఈ సేమియా ట్రై చేయండి. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. చక్కెర, నెయ్యి, సేమియా, పాలు, కిస్మిస్లు. వీటికి కావాల్సిన పదార్థాలు ఇవి. ఇంకెందుకు లేట్, ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకోవాలి. అందులో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి కాసేపు హీట్ కావాలి. లో ఫ్లేమ్లో పెట్టండి స్టవ్. హీట్ అయితే తర్వాత మనం అందులో కిస్మిస్లు వేసుకోవాలి. ఆ కిస్మిస్లు గోలేలోపు మీకు ఒక స్టోరీ చెప్తానండి. పోయినసారి బిగ్ బాస్లో కంటెస్టెంట్ నబీల్ గుర్తుండా? అబ్బా, నబీల్ స్వీట్స్ తింటే వామ్మో ఇంతగానం తింటారా అనిపిస్తుంది. స్వీట్స్ పిచ్చోడు. తన చూసి అయితే నేను ఫుల్ షాక్ అయినా. మీరు కూడా అప్పుడు చూసి ఉంటే అవునో కాదో కామెంట్స్ చేయండి. అబ్బో, నార్మల్గా చాలామందికి స్వీట్స్ అంటే ఇష్టం. స్వీట్స్ని చూస్తే అయితే వాళ్ళకి ప్రాణం కింద మీద అవుతుంది. అబ్బా తినాలిరా స్వీట్ తింటే అబ్బా అని ఇట్లా చాలామందికి ఉంటుంది. ఒకసారి అయితే నేను బయటికి వెళ్ళిన, నార్మల్గా బేకరీ సైడ్ అటు ఇటు వెళ్తా కదా, దానిలో నార్మల్ స్వీట్స్ ఉంటాయి కదా. కొంతమంది స్పెషల్గా డైలీ వచ్చి తెలుసా అక్కడ స్వీట్స్ తింటారు, వాళ్ళ ఫేవరెట్. అమ్మో ఇన్నిగానం తింటారా అంటే మా తింటాం, చాలా ఇష్టం. అమ్మో ఈ ముచ్చట పెట్టి మర్చిపోయినా. ఇప్పుడైతే అవి హీట్ అయ్యి గోలినాయి కదా, సో అవి పక్కన బౌల్ తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు అందులో సేమియా అయితే వేసేసుకోవాలి. తర్వాత దాన్ని గరిటతో కలపాలి. చాలామంది ఎట్లా అంటే లైట్గా ఇట్లా కలిపి తీసేస్తారు, ఎందుకంటే అప్పుడు వైట్ కలర్ కనిపిస్తుంది సేమియా. ఇక కొంతమంది ఎవరిష్టం వాళ్ళు, కానీ నాకు ఎట్లా ఇష్టం అంటే బ్రౌన్ కలర్ రావాలి, మంచిగా గోలాలి. ఆ తర్వాత బ్రౌనిష్ కలర్లు వచ్చిన తర్వాత అవి తీసి నేను సేమియా వేస్తాను. ఎవరిష్టం వాళ్ళు. ఒకవేళ మీరు చేయాలనుకున్నప్పుడు కూడా లైట్గా చేసుకోవచ్చు, ఇట్లా గోలిన తర్వాత చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. నాకైతే బ్రౌనిష్ కలర్స్లో వస్తే చాలా ఇష్టం. ఈ వీడియో చూస్తున్న దానిలో స్వీట్ లవర్స్ ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏం రెసిపీ చేయాలో మీరు కామెంట్ చేయండి. మీకోసం అయితే నేను పక్కా వీడియో చేసి పెడతా, తప్పకుండా మీరు కూడా చేయండి. సేమియా అయితే గోలుతుంది. నాకైతే బ్రౌనిష్ కలర్లో వస్తే ఇష్టం. బ్రౌనిష్ కలర్లో వచ్చింది, దాన్ని తీసేసి ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత అందులో పాలు పోయాలి. పాలు పోసిన తర్వాత యాలకులు ముందు చూపెట్టిన కదా మీకు, అవి ఒక 3 వేసుకోవాలి. యాలకులు అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు పాలు బాగా మసలాలి, మరగాలి. ఎవరి స్లాంగ్ వాళ్ళది, మీ స్లాంగ్ నాకు తెలీదు, మీరేమంటారో కూడా ఒకసారి కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకోవాలనుకుంటాను. నేనైతే పక్కా తెలంగాణ అమ్మాయి. ఒకవేళ మీరు ఈ వీడియో చూస్తుంటే ఎక్కడి నుంచి చూస్తుర్రు అని కామెంట్ చేయండి, నేను కూడా రిప్లై ఇస్తాను 100%. మీకు ఏమైనా రెసిపీస్ కావాలన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే పాలు మరిగినాయి, అందులో సేమియా వేసుకోవాలి. పాలు మరిగిన తర్వాతనే వేసుకోవాలి ఎప్పుడైనా. అవి కొంచెం దగ్గరకు వస్తాయి, పాలు మరుగుతాయి, అప్పుడు తర్వాత వేసుకోవాలి. దాన్ని కలుపుకోవాలి, అది కూడా దగ్గరికి రావాలి. చూడండి ఒకసారి ఈ వీడియో వస్తే మీకే అర్థమవుతుంది. అందులో కిస్మిస్లు వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి గరిటతో కలపాలి మనం. చూస్తుర్రు కదా నా వాయిస్ అయితే ఇది. నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసిన. ఒకవేళ ఏమన్నా మిస్టేక్స్ ఉన్నాయనుకో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, ఎందుకంటే నేను చేంజ్ చేసుకుంటా. ఎలా చెప్పాలో కూడా నాకు తెలీదు. ఇదే ఫస్ట్ టైం. మీ సపోర్ట్ నాకు ఉంటుందని 100% అనుకుంటున్నా. సారీ సారీ అనుకుంటున్నా అని ఫీల్ కాకండి, మనస్ఫూర్తిగా మీ సపోర్ట్ నాకు ఉండాలని కోరుకుంటున్నా. చాలామంది అయితే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎట్లా అంటే సేమియా ఎప్పుడు చేసుకుంటారు అంటే ఓన్లీ ఫెస్టివల్స్ వచ్చినప్పుడే చేసుకుంటారు. వినాయక చవితి ఐదర్ ఏదైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడే చేసుకుంటారు. మా ఇంట్లోనైతే ఏదైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడే చేసుకుంటాం. ఈసారి అయితే మీకోసం మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసుకోవాలి అని కొత్త ఛానల్ స్టార్ట్ చేసిన అని సేమియాతోటి ట్రై చేస్తున్నా. మీరైతే ఈ వీడియో చూసిన తర్వాత నచ్చితే కామెంట్ చేయండి, ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి. అయ్యో ఎంతసేపు నా వీడియో గురించి చెప్తున్నా కదా, సారీ అండి. మీ ఇంట్లోనైతే మీ ఫ్యామిలీలో ఎవరు ఎక్కువ స్వీట్స్ తింటారు? నార్మల్గా కొంతమంది అక్క చెల్లెళ్ళు ఉంటారు కదా, అన్న తమ్ముళ్ళైన ఎవరైనా, కొంతమంది ఒకరు తింటారు ఒకరు తినరు. ఎట్లా అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మా ఇంట్లోనైతే మా తమ్ముడు స్వీట్ తింటాడు, నాకు నచ్చదు, నేను తిన. మీ ఇంట్లో అట్లా ఎవరు ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కూడా ఇది ఇంట్లో ట్రై చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు అనుకోవచ్చు అయ్యో ఈమె వాయిస్ అయితే ఆపడమే లేదు ఒకటే చెప్తుంది అని అనుకోవచ్చు. మీకోసం ఒక సాంగ్ పెడతలే, వినండి కాసేపు సేమియా దగ్గరికి వచ్చేలోపు.
నిన్ను నన్ను ఈ దూరం వేరు చెయ్యదన్నానే, నాది ఎంత పేరాసో నేడు తెలుసుకున్నానే. ఏడు
సాంగ్ ఎందుకు తెలుసా? మిమ్మల్ని నుండి సేమియాని ఎవ్వరు విడదీయలేరని. ఇప్పుడైతే చక్కెర వేసుకోవాలి, సేమియా దగ్గరికి వచ్చింది కాబట్టి. చక్కెర వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అది కరిగే వరకు కలుపుకొని ఒక 2-3 మినిట్స్ అయితే దించుకోవచ్చు. నీళ్ళ నీళ్ళ లెక్క కావాలంటే అట్లా వెంటనే దించుకోవచ్చు. కానీ నాకు అట్లా కాదు, నాకు సేమియా అనేది దగ్గరకు ఉంటే ఇష్టం. సో అందుకనే నేను దగ్గరికి చేసుకుంటా. మీరు ఎట్లా చేసుకుంటారో మీ ఇష్టం. నేనైతే దగ్గరికి చేసుకొని తింటా. ఒకసారి చూడండి నేను ఎట్లా చేసుకుంటున్నా. సేమియా అయితే దగ్గరకు వస్తుంది. సేమియా అయితే దగ్గరకు వచ్చింది చూడండి. నేనైతే ఒక 2-3 టైమ్స్ కలుపుకుంటున్నా మళ్ళీ. ఇప్పుడు తినడమే ఆలస్యం. ఒక బౌల్లో వేసుకొని సేమియా తింటే అబ్బా సూపర్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.